నమస్కారం. అగ్రనటుడు, కవి, రచయిత, ప్రయోక్త, మీదు మిక్కిలి మంచి మనస్వి, భాషా యశస్వి, తెలుగు వెలుగుల విఖ్యాతి మరెవరో కాదు, కొంగర జగ్గయ్య. కళావాచస్పతి కొంగర జగ్గయ్య. జగ్గయ్య అంటేనే మనకి కంగుమంటూ ఒక కంచుకంఠం వినిపిస్తుంది. అంతేకాదు, ఒక విలక్షణమైనటువంటి నటన అభినయం అది కనిపిస్తుంది. అంతేకాదు, విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ గీతాంజలి యొక్క అనువాద అయినటువంటి ఆ రవీంద్ర గీత యొక్క ఎంపిక చేసినటువంటి ఆ కవిత కంఠం కూడా చాలా విశిష్టంగా వినిపిస్తుంది. ఇంతేకాదు, విలక్షణమైనటువంటి ఒక నటనతోటి ఒక నాయకుడిగా చలనచిత్రంలోకి అడుగుపెట్టి అంతకుముందు ఆకాశవాణిలో ఒక విఖ్యాతమైనటువంటి ఒక వార్త చదివేటువంటి ఒక విలక్షణమైనటువంటి గొంతు, అది కంచుకంఠం, అది కొంగర జగ్గయ్యది. ఆకాశవాణి ఢిల్లీ నుంచి వార్తలు చదవడంలో ఎంతో విఖ్యాతుడైతే ఆయనని గోపీచంద్ పిలుపుతోటి ప్రియురాలు సినిమాని తొలిగా ఒక హీరోగా నటించడం, కానీ అది అంత ఆడకపోతే మళ్ళీ తిరిగి తనదైనటువంటి ఆ ప్రయోక్తగా, అలాగే ఏఆర్ న్యూస్ రీడర్గా, ఇంకా చాలా విఖ్యాతిగా తన యొక్క రచనా వ్యాసంగా ఇలాగ ఎంతో విలక్షణమైనటువంటి తన యొక్క విన్యాసాన్ని చేస్తూనే మళ్ళీ తిరిగి నటుడిగా చాలా విఖ్యాతమైనటువంటి డాక్టర్ చక్రవర్తి, ఉయ్యాల జంపాల, ఉయ్యాల జంపాలలో హీరోగానే, ఎందుకంటే కొండగాలి తిరిగింది గుండె ఊసులాడింది అంటూ ఆ పాటను ఎవరూ మర్చిపోలేరు. అటువంటి ప్రసిద్ధమైనటువంటి పాటలు ఉన్నటువంటిది ఆ చలనచిత్రంలో ఉయ్యాల జంపాలో మంచి గుర్తింపును పొంది ఎన్నో చిత్రాలు ఎన్టీఆర్ తోటి మనకి గుడిగంటలు కానీ, ఇంటికి దీపం ఇల్లాలని చిత్రం కానీ, అలాగే ఏఎన్ఆర్ తోటి ఆత్మబలం, తోడికోడళ్ళు, ఆస్తిపరులు, ఇలాంటి ఒక విలక్షణమైనటువంటి చిత్రాల్లో ఎన్నో నటించి డాక్టర్ చక్రవర్తి ముఖ్యంగా ఎంతో పేరు వచ్చిందని చెప్పక్కర్లేదు, ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే. డాక్టర్ చక్రవర్తిలో ఒక ఉద్దండులైనటువంటి నటులు, అటు ఏఎన్ఆర్కి ధీటుగా చాలా ఎక్కువగా కూడా ఇంకా ఎక్కువ మార్కులు కొట్టేసేటువంటి నటనతోటి జగ్గయ్య కనిపిస్తాడు. మహానటి సావిత్రి చెప్పక్కర్లేదు. అయితే అర్ధాంగి చిత్రంలో కానీ మనకి ఏఎన్ఆర్ తోటి జగ్గయ్య పోటీ పడి నటించాడని చెప్పచ్చు. జరిగిన కథతోటి కృష్ణతో అయితే ముఖ్యంగా మనసే మందిరం, ఏఎన్ఆర్, జగ్గయ్య, సావిత్రి ఆ పాత్రలు ఎప్పటికీ మర్చిపోలేం. మనసున మనసై, నీవు లేక వీణా పలుకులు వంటి ఆ డాక్టర్ చక్రవర్తిని చిత్రాలు కానీ, అలాగే మంచి మనుషులు శోభన్ బాబుతోటి కానీ, ఇలాంటివన్నీ అయితే విలక్షణమైతే చాలా ముఖ్యంగా మనకి ముందుగా గుర్తొచ్చేది ఒక జాతీయ స్థాయి అవార్డు పొందినటువంటి అల్లూరి సీతారామరాజులో రూదర్ఫర్డ్. ఆ రూదర్ఫర్డ్ యొక్క ఆ డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో అవి అందరికీ కూడా కంఠోపాఠం అవుతూ ఉంటాయి. అంత విలక్షణంగా విశిష్టంగా మనకి వినిపించేటువంటి కంచుకంఠం ఆ రూదర్ఫర్డ్లో జగ్గయ్యది. కనుక చిన్నారి పాపలు సావిత్రి సొంత సినిమా దాంట్లో కూడా చేయడం కానీ, కీలుబొమ్మలు తోటి అందరూ కూడా సావిత్రి గుమ్మడి వేలుతోటి ఇలా విశిష్టంగా ఎన్నో చిత్రాలు చేసినా బాగా గుర్తుండిపోయేది ఉయ్యాల జంపాల, డాక్టర్ చక్రవర్తి, ఆత్మబలం, గుడిగంటలు, ఈ ఆస్తిపరులు ఈ చిత్రాల్లో కానీ అల్లూరి సీతారామరాజు రూదర్ఫోర్డ్లో ఎప్పటికీ కూడా చిరస్మరణీయంగా ఆయన నటన నిలుస్తుంది. అటువంటి కొంగర జగ్గయ్య గారు రవీంద్ర గీతగా రెండు భాగాల్లో, ఎందుకంటే రవీంద్రనాథ్ ఠాగూర్ రాసినటువంటి గీతాంజలి 1910లో అయితే ఆ తర్వాత 12లో లండన్లోంచి ఇంగ్లీష్లోకి రావడం, ఆ తర్వాత అందులోంచి రెండు భాగాలుగా ఆయన తీసుకున్నటువంటి 56 సెలెక్టెడ్ పోయమ్స్ తోటి రావడం, దాన్ని ఎందుకంటే చాలా విలక్షణంగా రవీంద్ర గీతంతో మంచి గుర్తింపును పొందడమే కాదు, ఆయన సాక్రిఫైస్, ఆ బలిదానం నాటకాన్ని కూడా అనువాదం చేసి ఎంతో విఖ్యాతుడయ్యాడు. అటువంటి జగ్గయ్య గారికి సాహిత్యంలోనూ ఇటు ప్రయోక్తగాను నటనలోనూ ఇంతే కాకుండా ఆకాశవాణి కార్యక్రమాల్లో ఎంతో చాలా సందడిగా ఉంటూనే తనదైనటువంటి ఒక శైలిలో మొదటిసారిగా తెలుగు వెలుగుల ఖ్యాతి ఒక చలనచిత్ర నుంచి రాజకీయంలోకి ఎంటర్ అయి ఒక ఎంపీగా, ఎందుకంటే ఆయన పుట్టినటువంటి ఊరు తెనాలి. ఆ తెనాలిలో మనకి 31 డిసెంబర్ 1930 దశకంలో ఆ వచ్చినటువంటి పుట్టినటువంటి ఆ తెనాలికి, తేనెలూరు తెనాలిలో అలాగే మధుర రసాలైనటువంటి ఒక విలక్షణమైనటువంటి హావభావ ప్రకటనలతో ఉండేటువంటిది ఆయన యొక్క విఖ్యాతి ప్రజ్ఞ పాటవం. అటువంటి దాన్ని ఆయన ఠాగూర్ గీతాంజలిలోని కడీవో కోమలి నుంచి శేష ప్రశ్న వరకు కూడా అక్కడక్కడ సెలెక్టెడ్గా తీసుకుని 56 పైగా చేయడం. దీనికంటే ముందుగా ఆయన మంచి పద్యాలు రాసేవారు. హంపి పేరుతోటి మంచి చేతిరాతోటి కవితలు వేసిన ఘనత కూడా జగ్గయ్యకు ఉంది. కానీ అన్నిటికంటే విలక్షణంగా తొలిసారిగా చలనచిత్రం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన తొలి తెలుగు గనుడిగా చెప్పాలంటే ఎంపీగా, మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా ఎంతోమందికి మార్గదర్శి అయినటువంటి విఖ్యాతి మటుకు అది కొంగర జగ్గయ్యదే అని చెప్పచ్చు. కనుక భారతదేశంలో ఒక 10 మందిలో పాట పాడినా అని అంటే 10 మందిలో విలక్షణంగా కనిపించే ఒక గొంతు అయినా సరే, ఒక విఖ్యాతమైనటువంటి రచన అయినా సరే, ఒక ప్రయోక్తగా అయినా సరే జగ్గయ్య ఎప్పటికీ కూడా చిరస్మరణీయుడు, తిరస్మరణీయుడిగా ఉంటారు. ఎందుకంటే ఆ క్యారెక్టర్ యాక్టర్ కానీ, హీరోగా కానీ, ఆ కళావాచస్పతి. ఎందుకంటే ఆయనతోటి నాకు అనుబంధం, నేను సాహిత్య వాచస్పతి అందుకోవడం కళావాచస్పతి సమక్షంలో జరగడం చాలా మద్రాసులో అది నాకు అపూర్వ వరంగా ఎప్పటికీ చిరస్మరణీయంగా నిలిచిపోతుంది. అటువంటి విశిష్టత ఆయనతోటి ఉండడం కనుక నాకు మరొక్కసారి ఆయన ఈరోజు వర్ధంతి సందర్భంగా, ఎందుకంటే మనకి 2004లో మార్చి 5వ తారీఖు నాడు భౌతికంగా లేకున్నా మనకి ఎప్పటికీ చిరస్మరణీయంగా ఉన్న ఆయనకి సహృదయ నివాళి అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.
కళావాచస్పతి జగ్గయ్యకు సంబంధించిన సినిమా విశేషాలు వివరాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. Stay tune Manrobo.